సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు అందరికీ కూడా ఒక భారీ శుభవార్తనైతే తెలియజేయబోతున్నారు. మూడు పథకాలపైన ఒకేసారి సంతకం చేయబోతున్నట్లు వాటికి సంబంధించిన సమాచారం అయితే రావటం జరిగింది. tallikivandanam పథకం, ఫ్రీ బస్సు, వాలంటీర్లకు సంబంధించి అన్నీ కూడా ఎలా అప్లై చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ అవసరం అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలానే ఇంకొన్ని పథకాల గురించి కూడా పూర్తిగా డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట మీద క్లిక్ చేయండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్స్, పథకాలకు సంబంధించినవన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేను కానుకగా విడుదల చేయబోతున్నటువంటి పథకాల గురించి అయితే రివీల్ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఫ్రీ బస్సు స్కీమ్, tallikivandanam స్కీమ్కి సంబంధించి విడుదల తేదీలనైతే ఖరారు కాబోతున్నాయి. ఈ ఫ్రీ బస్సు స్కీమ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా మన రాష్ట్రంలో ముఖ్యంగా పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్ బస్సులు, అదేవిధంగా సిటీ బస్సులలో వారు టికెట్ లేకుండా ప్రయాణించేందుకు మహాలక్ష్మి పథకం కింద ఇవ్వటం అయితే జరుగుతుందని చెప్పి జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తున్నారు. ఈ ఫ్రీ బస్సు ఏ తేదీ నుంచి అమల్లోకి రావాలని చెప్పి ఈ రోజైతే తేదీలు చెప్పబోతున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అనేది జీరో టికెట్ పొందాలంటే వారి దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ముఖ్యంగా ఆధార్ కార్డ్ని ప్రజెంట్ అయితే చెప్తున్నారు. మన పొరుగు రాష్ట్రాల్లో చూస్తున్నాం, ఆధార్ కార్డు ఉంటేనే మహిళలు ఉచిత బస్సు ప్రయాణం అనేది పొందుతున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఆర్టీసీ బస్సులు అనేవి పెంచి ఆర్టీసీ బస్సులు కొన్ని ప్రత్యేకమైన బస్సులు మాత్రమే మహిళలకి ఫ్రీ బస్ కింద ఇచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్తున్నారు. ఈరోజు మనకి ఫ్రీ బస్కు సంబంధించిన విడుదల తేదీని, వాటికి సంబంధించినటువంటి గైడ్లైన్స్ అనేవి రాబోతున్నాయి. అలానే ముఖ్యమైన పథకం మీద సంతకం అయితే చేయబోతున్నారు. ఈరోజు కనుక అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అంటే tallikivandanam పథకం విద్యార్థులకి సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకం కింద అయితే పదిహేను వేల రూపాయలు అని చెప్పి రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం, టాయిలెట్స్ కోసం తీసుకొని పదమూడు వేలు అయితే ఇచ్చేవాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు వాటిని కట్ చేయకుండా ఈ tallikivandanam పథకం కింద అయితే పదిహేను వేల రూపాయలు నేరుగా తల్లి ఖాతాలోకి జమ చేస్తామని చెప్తున్నారు. ఈ పథకానికి సంబంధించి విడుదల తేదీని మనకి ఫిక్స్ చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలానే ముఖ్యంగా మహిళలు విద్యార్థుల యొక్క తల్లి ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా వాళ్ళు కొన్ని డాక్యుమెంట్స్ అనేవి రెడీగా పెట్టుకోవాలి. త్వరలోనే వీటికి సంబంధించిన గైడ్ లైన్స్ రిలీజ్ అయ్యాయి. ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్టార్ట్ అవుతాయి. ముఖ్యంగా మహిళల దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు కంపల్సరీ. మీ యొక్క బిడ్డ ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు ఇంటి పేరు మార్చుకోకుండా జాగ్రత్తగా అయితే మెయింటైన్ చేయాలి. అదేవిధంగా తల్లి అకౌంట్ అనేది ఓపెన్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. అకౌంట్ అనేది డిపిటి విధానంలో డైరెక్ట్గా తల్లి యొక్క ఖాతాలోకి అయితే జమ కావటం జరుగుతుందని చెప్తున్నారు. కాబట్టి తల్లి యొక్క ఖాతాలోకి డబ్బులు పడాలంటే బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. అలానే ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు కూడా లింక్ అయి ఉండాలి. ఎన్సిపి అనేది ఎప్పుడు యాక్టివ్గా ఉండేలా చూసుకోవాలి. అది మాత్రం తప్పనిసరిగా ఉండాలన్నమాట. tallikivandanam పథకం కింద పదిహేను వేల రూపాయలైతే వేస్తారు. అయితే tallikivandanam పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారో అంతమందికి ఈ యొక్క పథకం కింద డబ్బులు అనేది రావటం జరుగుతుంది. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే పన్నెండవ తరగతి వరకు చదువుకునే విద్యార్థులకు అయితే tallikivandanam పథకం కింద పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా విడుదల చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల సమయం ముందుగానే హామీగా ఇవ్వటం జరిగింది. ఇక్కడి వరకు విడుదలయ్యే పథకాల గురించి తెలుసుకున్నాము. మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా లక్షా యాభై వేల మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయకుండా విధుల్లోకి కొనసాగించేందుకు జీవో అయితే విడుదల చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆ జీవోను రేపు లేదా ఎల్లుండు విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు తెలిసినటువంటి ఈ కార్యక్రమాలలో భాగంగా ముఖ్యంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న తర్వాత ఈ మీటింగ్ ఏర్పాటు చేసి రెండు పథకాల జీవో స్కీమ్ tallikivandanam పథకానికి సంబంధించి డేట్స్ అనేవి రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. తర్వాత క్యాబినెట్ మీటింగ్ అనేది నిర్వహించి వాలంటీర్లు వ్యవస్థ అనేది రెన్యువల్ చేసే విధంగా, అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థకు కొత్త పేరుగా మార్చి గ్రామ సేవక్, వార్డు సేవక్గా మార్చి విధుల్లోకి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయనే సమాచారం అయితే ప్రస్తుతానికి మనకుంది. అయితే ఇక్కడ రాజీనామా చేసినటువంటి వాలంటీర్ల పరిస్థితి ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక అప్డేట్ అనేది ఇవ్వబోతున్నట్లు సమాచారం. రాజీనామా చేయనటువంటి వాలంటీర్లకు సంబంధించి లక్ష యాభై వేలు అన్నమాట.
వీళ్ళు మాత్రమే జీవో విడుదలైన తర్వాత విధుల్లోకి వచ్చేందుకు అలానే వాళ్లకు ఉద్యోగ భద్రత అనేది కల్పిస్తూ వాళ్ళకి పదివేల రూపాయల జీతం కూడా ఇస్తామని ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. వాలంటీర్ల యొక్క ఉద్యోగాలకు సంబంధించి జీవో అయితే రేపు ఎల్లుండి రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రాజీనామా చేసిన వాలంటీర్లకు కూడా సానుకూలమైన స్పందన అయితే రాబోతున్నట్లు సమాచారం కూడా రావటం జరిగింది. ఇంతవరకు వాలంటీర్లకు సంబంధించిన అప్డేట్స్. నెక్స్ట్ వచ్చేసి ముఖ్యంగా మరొక మీటింగ్ అనేది జరగబోతుంది. రేషన్ కార్డులు, మనకు రేషన్ కార్డులు వచ్చే సెప్టెంబర్కి సంబంధించి రేషన్ కార్డులు కూడా మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది గవర్నమెంట్ స్టార్ట్ చేయబోతుంది. మనకి రేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఇవ్వచ్చు. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యంగా ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసుకున్నట్లయితే రేషన్ కార్డు ఎవరికైతే ఉంటుందో వారందరూ కూడా తప్పనిసరిగా ఇన్ని ఎకరాల భూమి కలిగి ఉండాలని కొన్ని గైడ్లైన్స్ అనేవి ఉంటాయి. అవన్నీ కూడా గవర్నమెంట్ రిలీజ్ చేయబోతుంది కొత్త అప్లికేషన్ ద్వారా. దీంతో పాటుగా రేషన్ కార్డులు అంటే గత ప్రభుత్వంలో జగన్ గారు అంటే పాత రేషన్ కార్డులు ఉంటాయి కదా, అవి ప్రభుత్వం పొందినటువంటి రేషన్ కార్డుని మార్చి పూర్తి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి డిజైన్స్ అయితే రేషన్ కార్డులు అయితే రాబోతున్నాయని సమాచారం అయితే ప్రజెంట్ మన దగ్గర ఉంది. రేషన్ కార్డులకు సంబంధించి ఈ విధంగా అయితే అప్డేట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ రేషన్ షాపులు ఉన్నాయి కదా, రేషన్ షాపులు అనేవి సెప్టెంబర్ నుంచి అమల్లోకి అయితే వస్తాయి. షాప్ దగ్గరికి వెళ్ళి మనం రేషన్ అనేది తీసుకోవాలి. వాహనాలు అయితే రద్దు చేసేసారు. ప్రతి ఏడు వందల మంది జనాభాకు ఒక రేషన్ షాప్ అనేది ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం. రేషన్ షాప్లో వచ్చినటువంటి మన రేషన్ షాపులకి వెళ్ళి రేషన్ అనేది పొందాలి. రెండు నెలల రేషన్ కానీ తీసుకోకపోతే రేషన్ కార్డు అనేది రద్దు అయిపోతుంది. అదేవిధంగా మనకు ప్రజెంట్ మళ్ళీ కూడా పెన్షన్లకు సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లికేషన్ అనేది రిలీజ్ కాబోతుందని సమాచారం. పక్కన పెట్టినట్లయితే ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ కూడా తనిఖీలు అనేవి జరుగుతున్నాయి అని సమాచారం అయితే నిన్న న్యూస్ ఆర్టికల్స్లో అయితే రావడం జరిగింది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఎందుకు చేస్తున్నారంటే మళ్ళీ కూడా దీనిలో కూడా మళ్ళీ ఎవరైతే బోగస్ కార్డుల కింద ఉన్నారో వాళ్ళను సెకండ్ ఫేజ్లో అయితే వెరిఫికేషన్ జరుగుతుందని చెప్తున్నారు. జాగ్రత్తగా ఉండండి. పెన్షన్లకు సంబంధించి కొత్తగా తీసుకునే వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మ్ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీరు పెన్షన్ అనేది పొందాలని చూస్తే ఖచ్చితంగా ఆ కార్డులు అయితే ఫ్యూచర్లో ఎగిరిపోతాయి అన్నమాట. కరెక్ట్ డాక్యుమెంట్స్ని మెయింటైన్ చేస్తే మీకు ఈ యొక్క పెన్షన్ కార్డులు అనేవి రావటం జరుగుతుంది. ముఖ్యంగా సదరన్ సర్టిఫికేట్లు తీసుకున్న వాళ్లకు ఎక్కువ వెరిఫికేషన్ జరుగుతుందని సమాచారం. ఇవి వచ్చేసి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్స్. పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఆల్రెడీ నేను తెలియజేశాను. ఈ నెలకు సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది.
ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.